Seat comfort, seat belt. First clutch brake పట్టుకొని ఫస్ట్ గేర్ వేసుకో. ఫస్ట్ గేర్ హ్యాండ్ బ్రేక్ తీసుకో. బ్రేక్ పట్టుకొని హ్యాండ్ బ్రేక్. ఓకే, ఫస్ట్ ఎక్స్టెంటర్ పట్టుకొని మూమెంట్ ఇండి. ఒకవేళ మూమెంట్ ఇచ్చేటప్పుడు గడగడ అయింది అనుకో, అదే నేను చెప్పలా, కొద్దిగా రీక్లచ్. ఎక్స్టెంటర్ పర్వాలా, ఎక్స్టెంటర్ ఇచ్చి మూవ్ చేయి. ఫస్ట్ క్లచ్ ఎత్తు. ఇప్పుడు గడగడ అంటుంది, మళ్ళీ క్లచ్ పట్టుకో, ఫ్రీ అవుతుంది. అప్పుడు దొల్లేస్తుంది కొంచెం క్లచ్ పట్టుకున్నప్పుడు. ఇంకా మామూలుగా క్లచ్ ఎత్తేయచ్చు. సెకండ్ వేసుకో, క్లచ్ చదువుకొని సెకండ్ అంతే. థర్డ్ వెళ్తూ ఉండండి. హార్న్ కొట్టేయండి ఒకసారి. టాప్ గేర్ కొంచెం ఆ సైడ్ బాగూడదు, సెంటర్లోనే లాగాల. కొద్దిగా ఈ సైడ్ ఈ గిరకు రావాల. ఈ సైడ్ డౌన్ ఉంటే లాగుతూ ఉంటుంది బండి. రైట్ సైడ్లో డౌన్ ఉంది కాబట్టి ఆ లాగుతుంది.
హ్మ్. ఇట్లా లాగేస్తాను.
మనం లెవెల్ చేసుకోవాలి లెఫ్ట్కి. అట్లా ఈ గిర పక్కనే ఉండాలి మనం, రైట్ సైడ్ పోకూడదు. అట్లా డౌన్ ఉన్నప్పుడు లెఫ్ట్కి డౌన్ ఉండిలే, లెఫ్ట్కి లాగుతూ ఉంటుంది.
హ్మ్.
మనం లెవెల్ చేసుకోవాలా. ఏంది మన మన ఎడ్ మన ఎడ్జ్ వరకు లెవెల్ చేసుకోవాలి. లెఫ్ట్కి వచ్చేయండి, లెఫ్ట్కి వచ్చేయండి. అట్లా ఆ లెవెల్లో మనం పోతూ ఉండాలి. ఎవరు ఎట్లన్నా పోనీ మనకు సంబంధం లే, మనకు సంబంధం లే, మనకేమి ఇబ్బంది కూడా రాదు.
హ్మ్.
మన లైన్లో మనం పోతా ఉంటే వెనకాల ఎట్లన్నా ఎవరైనా హార్న్ వేసుకొని మనకు భయం లే. వాడు వెనకాల హార్న్ వేసి ఎందుకంటే నీ లైన్లో నువ్వు కరెక్ట్గా పో, ఆ లైన్లో బండ్లు వస్తున్నాయి నాకు, నేను ఎటో అట్లా తప్పించుకొని పోతా అని.
ఆ! ఓకే.
అదే అనమాట. నువ్వు రైట్కి అన్నా వస్తావేమో అని వాడు హార్న్ కొట్టేది.
హ్మ్.
సేమ్ లారీ వాడు ఎట్లా పోతున్నాడు గిర్ర పక్కన ఆ టైపులో పోవాల.
హ్మ్.
నీకు గిర్ర పక్కన అంటే ఇది ఈ టైపులో నువ్వు దీన్ని పట్టుకొని చూసుకొని పెట్టుకో, అట్లే పోతూ ఉంటుంది గిర్ర పక్కనే.
ఆ!
ఇది గిర్ర దాటితే బండి గిర్ర దాటింది అర్థం.
హ్మ్.
అట్లా దీన్ని
దాన్ని టైర్ లాగా అనుకోవాలి.
ఫిల్టర్, దీన్ని ఫిల్లర్ అంటారు.
ఉమ్,
ఇది ఈ ఫిల్లర్ కొద్దిగా ఇట్లా గిర్ర దాటింది అనుకో, టైర్ కూడా గిర్ర దాటి ఉంటుంది.
ఉమ్, ఆ,
టైర్ లెవెల్ అనుకో ఈ ఫిల్లర్.
ఉమ్.
అంటే మినిమం ఫార్టీ పోతా ఉండాలి మనం.